Vemireddy Prabhakar Reddy గారి Vemireddy Prabhakar Reddy గారి సొంత నిధులతో VPR అమృతధార అనేటటువంటి మినరల్ వాటర్ మండలం శ్రీ బెజవాడ వంశీధర్ రెడ్డి గారు గారికి అత్యంత ఆప్తులు, సీనియర్ నాయకులు, వేదిక రెడ్డి సురేష్ రెడ్డి గారు, మీరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నగా కోరుచున్నాం. ఆవుల రవీంద్ర గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. గారు నాగరాజు గారిని వేదిక మీదగా కోరుచున్నాం. గౌరవ అది పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ జనసేన నాయకులు మండల రవి గ్రామంలో గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో ఏకపక్షంగా అందరికీ గౌరవ పార్లమెంట్ సభ్యులకు అజ్ఞాత ఓటరు ఒక ఓటు అధిక అంటే మూడు బూతులు ఉంటే ఒక బూతుల్లో తక్కువ వస్తున్నా కూడా ఈసారి మీ అన్ని మీరు దయచేసి మాకు మంజూరు చేస్తారని సభాముఖంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. మీ అందరం కూడా ఇది ఆమోద ఇదే మేము వ్యక్తిగతంగా ఏమడగం సార్, రోడ్లు మిగిలిన కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయుల వారు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు తర్వాత ఎమ్మెల్యే గారు రేపు మొట్టమొదట శాసనసభ ఉంది. కొంచెం క్రమశిక్షణతో నిదానంగా కొంచెం కొద్ది కొద్ది మందిగా భోంచేయండి, కావాల్సినంత పదార్థం.
ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఈరోజు లేగుంటపాడికి మొదటిసారిగా రావడం, VPR ఫౌండేషన్ తరఫున ఈరోజు వాటర్ ప్లాంట్ ఒకటి ఓపెన్ చేయడం, అమృతధార అనే పథకం కింద జిల్లాలోనే దాదాపు నూట యాభై వాటర్ ప్లాంట్ ఇట్లా పెట్టున్నాము, ఇంకా కూడా పెట్టబోతున్నాము. ఈ నీటి వసతిది చాలా గొప్ప కార్యక్రమం మేము చేసే దాంట్లో ఈరోజు ఉదయగిరి ప్రాంతాల్లో కానీ, ఆత్మకూరు కానీ, కందుకూరు, కావలి అన్ని దగ్గరలో కూడా ఈ ప్లాంట్లు ఇచ్చాము. చాలా సంతోషంగా కూడా మొన్న కూడా ప్రతి ఒక్కరూ గ్రామాలకు పోయిన దగ్గర చాలా సంతోషంగా ఆహ్వానించి మీకే మద్దతు సార్ అన్నట్టు చాలా మంది చేశారు. కానీ పొలిటికల్ గా రాకముందు చేసిన పనులు ఇవన్నీ. నేను ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాలకు వస్తానని కూడా కల్లో కూడా అనుకోలేదు, కానీ రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మీ అందరి ముందు నిలబడి ప్రత్యక్ష రాజకీయాల్లో మీరు నన్ను గెలిపించి ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా కోవూరు నుంచి గెలిపించడం మీ అందరికి ముందు అభినందనలు. కోవూరు నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది ప్లాంట్లు పెట్టున్నాం మేము, వాటర్ ప్లాంట్లు. ఇవన్నీ ఎలక్షన్తో కూడిన పని కాదు. ఎలక్షన్ల ముందు, ఈరోజు ఎలక్షన్ తర్వాత మాటిచ్చిన ప్లాంట్లు కూడా ప్రతి ఒక్కటి ఏది చెప్పున్నామో తప్పకుండా చేసి చూపిస్తాము. అది కూడా ఈరోజు కూడా మీ ఎమ్మెల్యే గారు మేము ప్లాంట్లు చాలా దగ్గర చెప్పున్నాను, అవి తప్పకుండా ఇవ్వాలి మనం అంటే సాయంత్రం, ఈరోజు సాయంత్రమే ఎక్కడెక్కడ చెప్పుకున్నారో వెళ్ళి లిస్ట్ అవుట్ చేసి ఏ గ్రామాల్లో చెప్పున్నామో అక్కడ ప్రతి దగ్గర కూడా ఇవ్వాలనే తప్పకుండా ఇవ్వ ఇస్తాము కూడా. ఈరోజు సచివాలయం ఇనాగ్రేషన్, ఆ సచివాలయం బిల్డింగ్ చూస్తుంటే ఎంత బాగా కట్టి ఉన్నారంటే, ఇప్పుడే అక్కడ చెప్పారు ఆ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని. ఇచ్చిన నిధుల కంటే దాదాపు పదిహేను లక్షలు జట్టి గోపి సొంత నిధులు ఇచ్చున్నారని తెలిసింది. ఇట్లా గ్రామాల్లో అంత ఇంట్రెస్ట్ తీసుకొని గ్రామం మీద అంత మంచి హృదయంతో చేయడం మీ అందరూ అదృష్టం అనుకుంటాను. మీకు ఇటువంటి మనిషి ఇక్కడ ఈ లేగుంటపాడులో మీకు ఉండడం కూడా చాలా అదృష్టం నన్ను అడిగితే. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత నిధులతో పెట్టాలంటే పది సార్లు ఆలోచిస్తారు, కొంతమంది వంద సార్లు ఆలోచిస్తారు. మా ఓటలో ఒకసారి ఆలోచిస్తాం, కానీ గోపి ఆలోచన లేకుండా అది కట్టేశాడు. చాలా గొప్ప విషయం అది.
ఈరోజు రెండు శంకుస్థాపనలు కూడా చేసాము. ఒకటి ఓవర్ హెడ్ ట్యాంకు, దానికి కూడా నిధులు ఉన్నాయని చెప్పారు. అది నిజం అబద్ధం తెలీదు, అది గోపికి తెలియాలి నిజం. తర్వాత ఒక సీసీ రోడ్డు. ఈ రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఈరోజు మేము రావడం, ఈ ఇనాగ్రేట్ చేయడం మాకు చాలా సంతోషం. గ్రామానికి వచ్చాం, మీ అందరి ముందు నిలబడి ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నాం. మీ అందరినీ కోరుకునేది ఒకటే, మన chandrababu నాయుడు గారు ఒకటే చెప్పేది, ఇది ప్రజల పార్టీ, ప్రజల దగ్గరికి పోయి మనం ఖచ్చితంగా ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో సమస్యలు తీర్చేదే మన పార్టీ. మీరందరూ గుర్తు పెట్టుకొని ఎక్కడ కూడా ఏదన్నా సమస్యలు వస్తే మీరు ముందుండండి. అతను ఇచ్చిన ప్రతి ఒక్క మీటింగ్ లో ఆయన చెప్పేది అదే, మనము మా ప్రజల పార్టీ, ఇది Telugu Desam Party ప్రజల పార్టీ. సో మీ అందరూ ముందుండండి, ముందుండి సమస్యలు ఏదున్నా తీర్చాలా మీరు గుర్తు పెట్టుకొని ముందుకు పోతా ఉండండి. ఎందుకంటే ఒకటే, ఈరోజు ఓటర్లకి మాట ఇచ్చుంటాం, ఆ మాట ప్రకారం మనము చేయకపోతే కూడా రేపు ఓటర్లే మనకి నిన్న జరిగినట్టు అదే మనకు కూడా జరగబోయేది. సో జాగ్రత్తగా మీరు ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా ఒకటే, ప్రజల ఏది కావాలన్నా మీరు ముందు ఉండి నిలబడి దాన్ని వాళ్ళ సమస్యలు ముందుకు తీర్చేదే మీకు మీ అందరికీ నేను చెప్పేది అనేది. ఇప్పుడు మాకు ప్రతి మీటింగ్ లో అదే మాట చెప్తున్నాడు. మేము కూడా అదే చేయాలనే కోరికతోనే ముందుకు వచ్చున్నాం. ఈరోజు కోవూరులో సిల్ట్ ఏదో తీయాలంటే మా సొంత నిధులతో, అది ఈ గవర్నమెంట్ నుంచి ఎప్పుడు ఈ పేమెంట్లు వస్తాయని ఇవన్నీ లేకుండా సొంత నిధులతోనే సొంత మిషన్లే పెట్టి ఆ కాలువలు తీస్తున్నాం. అట్నే కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రతి దగ్గర కూడా ఇటువంటి ఏదైనా ఉన్నా చేసి గవర్నమెంట్ బిల్లు ఇదని అది లేకుండా శాంక్షన్లని డిలే లేకుండా మేము సొంతంగా కూడా మా నిధులతో చేసేదానికి కూడా ముందుకు వస్తాం. ఇప్పుడే రోడ్డు గురించి అడిగారు. ఈ రోడ్డు ఇనమడుగు మెయిన్ రోడ్ నుంచి ఎన్హెచ్ నుంచి రోడ్డు యాక్చువల్ గా ఒకసారి టెండర్ కూడా పిలిచారు. ఏ కార్యక్రమం మనకు తెలియదు, కార్యం దానికి రీజన్ ఏందో కూడా అది క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ ఆ నిధులు నేనే ఇచ్చింది ఆ రోజు దాదాపు తొంభై తొంభై లక్షలేమో, అది ఎందువల్ల క్యాన్సిల్ చేశారు. అదే రోడ్డు తీసుకుపోయి నేను వేరే దగ్గర ఇచ్చేసిన ఆ నిధులే.
తర్వాత మళ్ళీ వచ్చారు. చెప్పాలంటే ఆ రోడ్డు శాంక్షన్ అయిన తర్వాత అక్కడున్న చెట్లు అటువంటి ప్లస్ పోల్స్ ఉన్నాయి అడ్డం పోల్స్ అన్ని షిఫ్ట్ చేయించి నా సొంత డబ్బులతో పోల్స్ అన్ని కూడా షిఫ్ట్ చేయించారు. అన్ని చేసిన తర్వాత టెండర్ క్యాన్సిల్ చేశారు. సో ఆ నిధులు ఎందుకు ఊరినే ఆడ పెట్టడం అని చెప్పి నేను వేరే రోడ్డుకు ఒకరికి ఇచ్చేసినది. సో రేపు ఖచ్చితంగా దాన్ని ముందు ప్రయారిటీ మీద ఆ రోడ్డు కనెక్షన్ మటుకు చేసేదానికి ఖచ్చితంగా మేము చూస్తామండి. ఈ రోడ్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ లో కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఎట్లా ఉన్న నిధులు మనము ఎక్కడ ఎవరిని పట్టుకోవాలో పట్టుకొని ఆ నిధులు ఎట్లా ఒకటి సంపాదించి ఈ రోడ్లు కూడా ముందు ప్రయారిటీ మీద రోడ్లు ఇచ్చేదానికి కూడా మా కార్యక్రమంలో మొదటిది అదే, రోడ్లు రోడ్లని బాగుపరచాలని. మీ అందరికి ఒకటే చెప్పేది, ఈ రోజు ఎలక్షన్ అయిపోయిందని మటుకు మేము కనపడిపోయే వాళ్ళం, కనపడకుండా పోయే వాళ్ళం మటుకు కాదు. ఎలక్షన్ అప్పుడు నాలుగు గేట్లు ఉంటాయి అనేది ప్రతి దగ్గర మీటింగ్ లో చెప్పారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో పోలేరు, నాలుగు గేట్లు ఉంటాయి, మీరు అడుగు కూడా పెట్టలేరని. ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నా, మా ఇంట్లోకి డైరెక్ట్ గా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. గేట్లు కాదు, నేరుగా ఇంట్లోకి నడిచి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అవన్నీ కూడా మేము పట్టించుకోం. మనం ఈరోజు వచ్చాము, నిలబడ్డాం, మంచి చేయాలా. ఎవరో వచ్చారు పోయారు, వాళ్ళు ఎవరినో ఆపాలా చేయాలని కూడా ఏమి ఉండవు. మీ అందరికీ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎప్పుడు చెప్పేది అదే, ఎటువంటి అవసరాలున్నా ఎప్పుడు కూడా తలుపులు తీసే ఉంటాయి, మీరందరూ తప్పకుండా రావచ్చని కూడా చెప్తూ ఈరోజు ఇంత ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం, మమ్మల్ని అనకూడదు, నన్ను పిలవడం, ఎందుకంటే మీ ఎమ్మెల్యే ఖచ్చితంగా రావాల్సిందే, నన్ను పిలవడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. గోపికి పక్కన ఇట్నే అతనికి సంబంధించిన ఏదైనా ఉంటే ఇంత బాగా సచివాలయం కట్టారు, అటువంటి మాకు కూడా చెప్తే మా సైడ్ నుంచి మేము చేయగలిగింది కూడా చేస్తాం అని గోపికి స్పెషల్ గా చెప్తున్నా. లేగుంటపాడు గ్రామస్తులు కూడా మళ్ళీ కూడా చెప్తున్నా, చాలా అదృష్టం ఇటువంటి మంచి మీకు ఉండడం. గోపి అనేది నేను నాకు వచ్చే పదం, కానీ ఇక్కడ రాజగోపాల్ రెడ్డి అని చెప్పాలి. సో జట్టి రాజగోపాల్ రెడ్డి మీ అదృష్టం అని చెప్తున్నాను. సో మీ అందరికి కూడా నమస్కారం.
ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీ గారికి, మిగతా పెద్దలందరికీ, సభ ముందున్నటువంటి Telugu Desam Party కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామానికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు రావడం, ఈ విధంగా సభ జరుపుకోవడం చాలా కాలం అయింది. ఈ గ్రామంలో సమస్యలు చెప్పుకునేదానికి గత ప్రభుత్వంలో ఒక్క గ్రామ సభ కూడా ఎమ్మెల్యే గారి ద్వారా జరగలేదని నేను భావిస్తా ఉన్నా. అది వాస్తవం కూడా. గ్రామంలో ఉన్న సమస్యలను తెలియజేయాలంటే వేదిక ఎక్కడా లేదు గత ప్రభుత్వంలో. ఇప్పుడే మనం ఈ సభ ద్వారా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కొన్ని ఈ గ్రామ సమస్యలు తెలియజేసుకునే అవకాశం ఉంటుంది. ప్రధానమైనటువంటి సమస్య అన్ని గ్రామాల్లో ఉండేటువంటి సమస్య అది చెత్త తోలుకునే దానికి డంపింగ్ యార్డ్ లేదు ఈ గ్రామంలో. ఒక డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేయాల్సిందిగా, దానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా నలభై సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఇళ్ల పట్టాలు కొత్త వారికి ఎవరికి ఇవ్వలేదు. చాలా మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా మీరు మాకు ఈ ఈ ఐదు ఏళ్ల కాలంలో మాకు ఇప్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామంలో గత నలభై సంవత్సరాల కాలంలో మా తండ్రి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు వాటర్ ట్యాంక్ మొదలు పెట్టారు. ఈరోజు ఈ గ్రామంలో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చి హర్ ఘర్ జల్ డిక్లేర్ చేయడం కూడా జరిగింది. ఈ ఈ మండలంలో ఈ గ్రామాన్ని డిక్లేర్ చేశారు. ఈరోజు ఈ కార్యక్రమాలన్నిటికీ ఇచ్చేసి ప్రారంభానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామస్తులందరికీ కూడా అఖండ మెజారిటీ ఇచ్చినందుకు వారికి కూడా ఒక తర ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులకి, అదేవిధంగా లేగుంటపాడు గ్రామ ప్రజలకి, ముఖ్యంగా లేగుంటపాడు గ్రామ సర్పంచ్ నా సోదరుడు జట్టి గోపాల్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన ఈ కార్యక్రమం ఈరోజు ఫస్ట్ మనమే చేసుకోవాలనుకున్నాం, కానీ మనకి అత్యంత ముఖ్యమైన మన ఎంపీ గారు ఈ కార్యక్రమానికి రావడం, ఆయన కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన గ్రామాలకి ఎక్కడి నుంచైనా నిధులు రావాలంటే ఆయన దగ్గర నుంచే రావాలి కాబట్టి ముందు ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మేము ఇక్కడికి విచ్చేసి మీ అందరూ ముందర నేను ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గ ప్రజల్ని ఏదైతే అడిగానో, నన్ను ఆడపడుచుగా ఆశీర్వదించి నన్ను గెలిపించండి, మీ ముందుకు వస్తున్నాను అని చెప్పి దానికి స్పందించిన ప్రతి ఒక్కరూ ఎంతో అత్యద్భుత మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఆడపడుచుగా కోవూరికి తీసుకొచ్చారు. అదే విధంగా నేను కూడా ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉన్నా నా సమస్యగా చూసి మీలో ఒకదానిగా, మీ కుటుంబ సభ్యురాలిగా మీ అవసరాలు తీర్చాలనే తాపత్రయంతో నేను ముందుకు వెళ్తున్నాను. అది ఎంతవరకైతే మీకు మంచి చేయగలనో అంతవరకు చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే విధంగా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఈ సచివాలయం ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ నేను గోపిని అడిగాను, ఈ ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. గవర్నమెంట్ అని అక్క అని చెప్పాడు. తర్వాత ఇంకో అన్న చెప్పారు, లేదమ్మా సగం గవర్నమెంట్ ఇస్తే సగం గోపి పెట్టుకున్నాడు అని చెప్పి. ఇప్పుడు ఎంపీ గారు కూడా చెప్పారు గోపి ఎంత పెట్టారని. ఇలాగా ప్రతి గ్రామ సర్పంచ్ గాని ఉంటే ఆ గ్రామాలు మన గాంధీ గారి కలల్ని నిజం చేస్తాయి. ఏ గ్రామ, ఎందుకంటే నేను చాలా ఊర్లకు వెళ్ళాను, ఎనభై నాలుగు పంచాయతీలకి నేను తిరిగినప్పుడు చాలా సచివాలయ బిల్డింగ్స్ చూశాను. వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బే. ఏ సచివాలయానికి టైల్స్ లేవు, రంగు లేదు, రూపు లేదు, కనీసం ఫర్నిచర్ లేదు, అక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎలా కట్టగలిగారు అంటే ఆయనకి ప్రజల మీద ఉండే మమకారంతో ఇది ప్రజల డబ్బు, ప్రజలకి ప్రజల డబ్బుని మనం వాడుకోకూడదు, దానికి చేతనైతే వాళ్ళకి ఇంకొంచెం మన డబ్బుతో వాళ్ళకి సాయం చేసి మెరుగైన అవసరాలు తీర్చాలో అనుకునే సర్పంచ్ కాబట్టి లేగుంటిపాడికి దానివల్ల ఇదంతా సాధ్యమైంది. ఎప్పుడు చూడు గోపి కనపడ్డు, చాలా మంది లీడర్స్ నాకు కనిపిస్తుంటారు రోజు, ఎప్పుడు కనపడు గోపి ఎక్కడ ఎక్కడ అని అడుగుతుంటాను నేను. పొద్దున్నే లేగుంటపాడుకు వచ్చి రాత్రి వెనకాలకు వస్తాడు, ఏమైనా పని ఉంటేనే అక్కడ కనిపిస్తాడు, లేదంటే ఎక్కడ కనపడు, ఎక్కడున్నావంటే లేగుంటపాడులో ఉన్నానంటాడు. అతనికి ప్రజలు ప్రజల సమస్యలు చెప్తే వేరే అవసరం లేదు. ఈ మాదిర లేగుంటపాడు గ్రామ సర్పంచ్ గాని లేగుంటపాడుని గాని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి నాయకుడు, ఇప్పుడే కాదు, ఆయన మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు గోపి మా దగ్గరకు వచ్చేవాడు. ఆయన అప్పుడు తెలుగుదేశం సర్పంచ్. ఎందుకు వచ్చేవాడంటే సార్ని ఎంపీ గారిని ఆయన ఊరికి ఏదైనా మంచి కార్యక్రమం ఒక గుడో లేకపోతే ఒక ఫండో దేనికో దానికి వచ్చి అడిగేవాడు. అంటే ఏ రాజకీయ నాయకుడైనా పార్టీలకు అతీతంగా తనని గెలిపించిన ప్రజలకి ఏం కావాలో, ఎక్కడి నుంచి తీసుకోవాలో, తీసుకురావాలో అనే తాపత్రయం ఉండే ప్రతి రాజకీయ నాయకుడికి ఇది చాలా అవసరం. కాబట్టి ప్రతి నాయకుడికి నేను చెప్తున్నాను, గోపిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన పట్టణ పల్లెలు పట్టణాలుగా చేసుకుందామని ఏ రకంగా అయితే మనము ఎలక్షన్స్ అప్పుడు మీకు అందరికీ నేను మాట ఇవ్వడం జరిగిందో అది తప్పకుండా జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మనం అనుకున్నట్టే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో సమర్థవంతంగా ప్రజలకి అందించగలిగిన నాయకులు. దానికి మీరందరూ కూడా తోడ్పాటై ప్రజలందరూ కలిసి కట్టుగా ఉండి ఎక్కడ వివాదాలు లేకుండా ఒక్క ఊర్లో ఈ ఊరు ఆదర్శంగా తీసుకోండి. ఏదైనా జట్టి గోపి మాట మీద నడుస్తారు ఆయన. నేను ఇప్పుడే చూశాను, పాత సర్పంచ్ని, ఎక్స్ సర్పంచ్ని, అదే విధంగా ఎక్స్ ఎంపీటీసీని, ఇప్పుడున్న వాళ్ళని, వాళ్ళు ఏ పార్టీ అని చూడటం లేదు, అందరినీ సమానంగా చూసి అందరినీ కలుపుకొని పోతూ ఉండడం వల్లే ఈ రోజు ఈ గ్రామానికి ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని మనం అందరం పాటించాలని, మనం అనుకున్నట్టు అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని నేను కోవూరు ప్రజలకి అంకితం ఇవ్వాలంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరము. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను, అందరూ ప్రజా సమస్యలు ఎవరైనా నాయకులు కావాలంటే ఒక ఊర్లో ముందు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి, దాని తర్వాత వాళ్ళ అవసరాలు తీర్చండి. దానికి నా అవసరం అయితే తప్పకుండా నా దగ్గరికి రాండి, లేదు ఎంపీ గారు అవసరం ఉంటే తప్పకుండా మా ఇద్దరి దగ్గరే సహాయం తీసుకొని ఆ సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదే విధంగా ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఎంపీ గారు మొట్టమొదట మనకి VPR ఫౌండేషన్ తరఫున వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. ఆయనకి అదే విధంగా నేను మా కోవూరు నియోజకవర్గంలో కొన్ని కాలువలు, పీటర్స్ కెనాల్ కానీ ఇంకొక కాలువ కానీ, పెద్ద పెద్ద కాలువలు అవి నేను ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చాను. అవి నేను గవర్నమెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసేదాకా, బిల్లులు పెట్టేదాకా నేను వెయిట్ చేయలేను. దాన్ని వర్షాకాలంలో వస్తే ఊర్లు మునిగిపోతాయి, వాళ్ళు పూడికలు దిగిపోతే వాళ్ళకి ఇప్పుడు మనం తీస్తే వాళ్ళకి బెటర్ అవుతుంది. నేను అడిగిన వెంటనే స్పందించి మా VPR ఫౌండేషన్ తరఫున ఒక మెషిన్ పంపించారు, ఎక్స్కవేటర్ పంపించారు. అది ఆల్రెడీ జరుగుతా ఉంది. ఆ ఎక్కడెక్కడ అవసరం ఉందో అది కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి వర్షాకాలం వచ్చే లోపల చెప్తున్నాను. అదేవిధంగా వాటర్ ప్లాంట్స్ కూడా నేను చాలా ప్రామిస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సార్ చెప్పినట్టు ఈ రోజు ఈవినింగ్ ఒక డెసిషన్ తీసుకొని ఒకటొకటి అన్ని ఓపెన్ చేసుకుంటా ఎక్కడ అవసరమో అక్కడ తప్పకుండా ప్రజలకి అందుబాటులో ఉంటాం మేము. అదేవిధంగా రేపు లేగుంటపాడులో కూడా ఒక కార్యక్రమం ఉంది. రేపు మధ్యాహ్నం ట్రై సైకిల్స్ మేము అనౌన్స్ చేసాం ఎలక్షన్స్ అప్పుడు. తిరిగేటప్పుడు ఎవరికైతే కాళ్ళు సరిగ్గా లేవో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇస్తామని చెప్పాము. ముందుగా వచ్చిన ఇది ప్రకారం రేపు ఒక నలభై సైకిల్స్ నలభై ఐదో రేపు లేగుంటపాడులో ఇక్కడే ఇవ్వబోతున్నాము మధ్యాహ్నం మూడు గంటల పైన.
కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మేము మీ అందరి సమస్యలు తీరుస్తామని, మీకు అందరికీ అందుబాటులో ఉంటామని, మీరు నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించినందుకు మీకు సదా మీ సేవలో ఉంటానని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ చెప్పుకుంటున్నాను.
ఇటువైపు రండి మా ఇద్దరు. అందరూ గ్రూప్ ఫోటో గ్రూప్ ఫోటో sir sir కొంచెం వెనకరండి మేడం, కొంచెం వెనకండి సార్, వాళ్ళు తీసుకుంటారు సార్. వెనక్కి రా, వెనక్కి రావాలన్నా.